Peddapalli జిల్లా ఎలిగేడు మండలంలోని సుల్తాన్పూర్ గ్రామంలో సర్పంచ్ ఎన్నికల బరిలో కవ్వంపల్లి బాపయ్య ప్రజల ఆశీర్వాదాల కోసం ముందుకొస్తున్నారు. బ్యాట్ గుర్తుపై పోటీ చేస్తున్న బాపయ్య గారు పదవి ఉన్నా లేకపోయినా గ్రామాభివృద్ధి, ప్రజాసేవే తన జీవిత లక్ష్యంగా నడిచే నిస్వార్థ ప్రజానాయకుడుగా అందరి మన్ననలు పొందారు. చిన్న, పెద్ద, పేద, ధనిక, కుల, మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరినీ తన కుటుంబ సభ్యుల్లా చూసుకుంటూ గ్రామ సమస్యలను తన సమస్యలుగా భావించి పరిష్కార దిశగా అడుగులు వేస్తూ వచ్చారు. ఎలాంటి పదవిని ఆశించకుండా, స్వార్థానికి తావు లేకుండా ప్రజల కోసం పనిచేయడం బాపయ్య గారి ప్రత్యేకత. రోడ్లు, మౌలిక వసతులు, పారిశుద్ధ్యం, తాగునీరు, పేదల సంక్షేమం వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి పనిచేసి ప్రజల హృదయాలను దోచుకున్నారు. గ్రామానికి ఏ అవసరం వచ్చినా ముందుండి స్పందించే వ్యక్తిత్వం, మాట కంటే పని గొప్పదని నిరూపించే కార్యాచరణ, అందరినీ కలుపుకుని నడిపించే నాయకత్వ లక్షణాలు బాపయ్య గారిని ప్రత్యేకంగా నిలబెడుతున్నాయి. అందుకే ఆయనపై గ్రామ ప్రజలకు అపారమైన నమ్మకం ఉంది. అందరం కలిసికట్టుగా 3వ నంబర్లో ఉన్న బ్యాట్ గుర్తును గుర్తుంచుకుని బ్యాట్ గుర్తుపై ఓటు వేసి కవ్వంపల్లి బాపయ్యను అత్యధిక మెజార్టీతో గెలిపిద్దాం. గ్రామ అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం నిబద్ధతతో పనిచేసే బాపయ్య గారికి మీ అమూల్యమైన ఓటుతో మద్దతు తెలుపుదాం.
మన సుల్తాన్పూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో మన గ్రామ పంచాయతీ అభివృద్ధి బాటలో నడవాలని నేను కోరుకుంటూ, మన గ్రామ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మన ఊరిలో నేను 30 సంవత్సరాలుగా చేసిన నా స్వతహాగా ఏ రాజకీయ పార్టీలో తిరిగినప్పటికీ 1995లో నేను ఎంపీటీసీగా పోటీ చేసి 163 ఓట్ల 163 ఓట్లతో ఓడిపోయినా, అయినా కూడా ఏ రోజు కూడా నేను ఊరిని వదులుకోకుండా ఊరు బాగోగుల కొరకు నా అంతు చిన్న పెద్ద సహకారంతో అందరికీ చేదోడు వాదుగా ఉంటూ 30 సంవత్సరాలుగా ఇదే గ్రామ పంచాయతీ పరిధిలో నేను ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎంపీడీ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నా కూడా నా అంతు సహకారం నా దగ్గరికి గ్రామ ప్రజలు ఎవరు వచ్చినా కూడా నా అంతు సహకారం అందిస్తూనే ఉన్నా, ప్రజాసేవ చేస్తూనే ఉన్నా. ఈరోజు నేను ఏ పదవి ఆశించకుండా కూడా ఈరోజు మన గ్రామ పంచాయతీ పరిధిలో ఎంపీ గారి నిధులు కానీ, ఎమ్మెల్యే గారు పాత వారి సహకారంతో పదవి లేకున్నా నేను దుర్గమ్మగడ్డకు రోడ్డు వేయించడం జరిగింది, దుర్గమ్మగడ్డ షేపల్లకు. తర్వాత అక్కడ స్ట్రీట్ లైటు వెలుతురు లేకున్నా కూడా ఆ గ్రామంలో నీళ్ళలో నడిచిపోతే ఆ గ్రామానికి స్ట్రీట్ లైట్ వేయించడం జరిగింది. అక్కడ నీరు బావిల దగ్గర పోయి నీళ్ళు తెచ్చుకుంటే కూడా అక్కడ బోరు శాంక్షన్ చేయించడం జరిగింది. అదే మాదిరిగా సుల్తాన్పూర్ గ్రామ పరిధిలో ఉన్న పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం పాల భవనం కూడా నేను మంజూరు చేయించుకొచ్చి అది నిర్మించడం జరిగింది. దానికి తోడు జిల్లా పరిషత్ స్కూల్లో కూడా కంపౌండ్ వాల్ పూర్తి అయింది, కానీ కంపౌండ్ వాల్ గేట్లు లేకుంటే గేట్లు పని పూర్తి చేయడం జరిగింది. దానికి తోడు స్కూల్లో పిల్లలకు మరుగుదొడ్లు లేకపోతే మరుగుదొడ్లు కూడా జడ్పీ ఫండ్స్ నేను ఏ పార్టీ లేకున్నా జిల్లా పరిషత్ నుంచి నిధులు తీసుకొచ్చి మరుగుదొడ్లు నిర్మించడం జరిగింది. దానికి తోడు స్కూల్లో పిల్లలకు పాత బిల్డింగ్ రిపేర్ ఉండే తేళ్ళు పాములు భయం ఉంటే దానికి మరమ్మత్తు నిధులు తీసుకొచ్చి కూడా స్కూల్ భవనానికి మరమ్మతులు చేయించడం జరిగింది. అదే మాదిరిగా ఇవాళ రేగులగడ్డకు అప్పటి జడ్పీ నిధులు తీసుకొచ్చి 16 లక్షలతో జడ్పీ నిధులు తీసుకొచ్చి అటు మెటల్ రోడ్ కూడా నేను వేయడం జరిగింది. నాతో పాటు మన గ్రామస్తులు పెద్దలతో సహకారంతోనే వేయడం జరిగింది అందరం కలిసి. దానికి తోడు ఇవాళ గ్రామ పంచాయతీ ముందున్నే గ్రామ పంచాయతీ ముందు మన ఎలిగేడుకు పోయే రోడ్లో కూడా పెద్ద డ్రైనేజ్ నిర్మించడం జరిగింది గ్రామ పంచాయతీ ముందే. దానికి తోడు ఎస్సీ కాలనీలో అప్పటి ఎంపీ సుగుణకుమార్ నిధులు తీసుకొచ్చి మన గ్రామ పంచాయతీ పరిధిలోనే ఎస్సీ కాలనీలో మొట్టమొదటి సిమెంట్ రోడ్డు కూడా నేనే నిర్మించడం జరిగింది. బోర్లు ఒక 3 బోర్లు కూడా ప్రాథమిక పాఠశాల రోడ్డు పైకున్న బోర్ను తీసి ఉంటే పిల్లలు ఊరికొస్తే రోడ్డు పైన యాక్సిడెంట్లు అవుతున్న ఉద్దేశం కొద్దీ స్కూల్లో మరో బోరు కూడా లోపల కంపౌండ్ లోపల వేయడం జరిగింది. దానికి తోడు అప్పటి ఎమ్మెల్యే ఎంపీల సహకారంతో కూడా నేను నా మాటతోని ఎస్సీ కాలనీ వెళ్తూ లేకపోతే ట్రాన్స్ఫారాలు పోల్లు కూడా ఒక 30 పోల్లు కూడా ఈ ఎస్సీ కాలనీలో వేయడం జరిగింది. దానికి తోడు ఊర్లో కూడా ఎవరు వచ్చినా కూడా నా అంతు మాట సాయంతో నా అంతు మాటతో పాటు వారికి ఏ ఆపద వచ్చినా హాస్పిటల్ సహకారం కానీ, పోలీస్ స్టేషన్ సహకారం కానీ, ఎంఆర్ఓ పిల్లలకు కానీ ఒక మాట సాయం చెప్పి, సార్ మా వాళ్ళు వాళ్ళ పిల్లలకి లాస్ట్ డేటు ఈ సర్టిఫికేట్ ఇలా ఎటు చేసి 4 గంటలకు 5 గంటలకు కావాలి సార్ అని ఎంఆర్ఓ దగ్గర కూర్చుండి కూడా పిల్లలకు స్టడీ విషయంలో కూడా నేను శ్రద్ధ తీసుకొని చేసినాను. దానికి తోడు ఇప్పుడు నేను చేసినవి కాకుండా మన దగ్గర రేగులగడ్డ నుంచి లాలపల్లి రోడ్డు నిర్మాణం కావాలని కొంతమంది మన వాళ్ళు అడగడం జరిగింది. దాన్ని కూడా ప్రజాప్రతినిధుల సహకారంతో ఏ పార్టీలో ఉన్నా నేను వారికి దయాదండం పెట్టి అది నిర్మాణం చేసడానికి కృషి చేస్తా. దానికి తోడు బీసీ కాలనీ వాసులు కూడా కమ్యూనిటీలు అడిగినారు. కాకపోతే అవి మనకు మన స్థాయికి మించిన పనులు కాబట్టి అవన్నిటి కూడా నేను ప్రభుత్వంతో అధికారులతో మాట్లాడి అవి నిర్మిస్తా. దానికి తోడు ఊళ్ళో మరుగుదొడ్ల నిర్మాణం కానీ, డ్రైనేజీలు కానీ అవి నాకు నా అనుభవంతో అవన్నిటి పూర్తి చేసి తొందరనే పూర్తి చేస్తా. నేను కూడా నా అనుభవంలో పై అధికారులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ కానీ, ప్రభుత్వం ఏదున్నా కూడా వారితో నా అనుభవంతో వాళ్ళ సహకారం తీసుకొని అభివృద్ధి చేస్తా అని కోరుకుంటూ ఈ యొక్క సుల్తాన్పూర్ గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించాలని, మీ అందరి ఆశీర్వాదంతో నేను గెలిచి మీ మాట నిలబెడతానని కోరుకుంటూ ఈ సందర్భంగా గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరందరికి కూడా నేను పోటీ చేసిన నా గుర్తు బ్యాట్ గుర్తు, నా బ్యాట్ గుర్తుపై మీరందరూ వేసి మీ అందరూ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ పాదాభివందనాలు చేసుకుంటూ ముగించుకుంటున్నాను.